అందరికీ శుభోదయం. నైట్ మంచి మాట. మధ్యతరగతి కుటుంబాల జీవితాలలో మొదటి తారీఖు నెలంతా సంపాదించిన సంపాదన బడ్జెట్ వేస్తే, ఉద్యోగాలు చేసే వాళ్ళకి జీతాలు వస్తే మొదటి తారీఖు కొంచెం గుర్తొచ్చే విషయాలు ఏమంటే, రెంట్ బిల్లు, కరెంటు బిల్లు, పాల బిల్లు, రేషన్ బిల్లు, హాస్టల్ బిల్లు, ఈఎంఐలు, డ్వాక్రా డబ్బులు, ఎగ్జామ్ ఫీజులు, బట్టలు, ఆసుపత్రి బిల్లులు, మందులకు ఖర్చులు, వాటికి అయ్యే డబ్బులు, మనకు తెచ్చే తిప్పలు, వీటన్నిటినీ మనం ఏం చేయలేము. కాబట్టి ఈ ఖర్చులు ఎలాగో ఉన్నాయి కాబట్టి అదనపు ఖర్చులు, పనికిరాని ఖర్చులు తగ్గించుకొని, చాలా మంది మా ఆయనకు ₹1,00,000 జీతం, నేను ఎందుకు పని చేయాలనే ఆడవాళ్ళకి, నాకు 10 ఎకరాలు ఆస్తుంది నేను ఎందుకు పని చేయాలనే వాళ్ళకి ఒక చిన్న విన్నపం. నేనెందుకు చేయాలంటే కొండలైనా కరిగిపోతాయి, కుండకు చిల్లు పెడితే నీళ్ళన్నీ ఒలికిపోతాయి. కాబట్టి ఆ కుండకు చిల్లు పెట్టడం అంటే అదనపు ఖర్చులు తగ్గించుకోవటం, కొండలు తరిగిపోవటం అంటే కూర్చొని తినటం. అందరూ కష్టపడండి, బడ్జెట్ వేసుకోండి, ఉన్న ఆస్తులు పాడు చేసుకోకుండా సంపాదించిన సంపాదనతో ఎలా మెరుగుపడాలో తెలుసుకొని కొద్దో గొప్ప సేవ్ చేసుకొని రేపటి గురించి ఆలోచించుకొని మసలుకుంటే మంచిది. చిన్న సలహా, నచ్చితే సంతోషం. Thank you. Me THUMU RAMESH.